డ్రాలో ఐదవ జతగా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, ఓతువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు, రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా. తదుపరి జత ఆరవ జత వారు కాయగట్టుకోవాలి, త్వరగా వచ్చి లేట్ చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇప్పుడు కార్డు క్రికెట్ దాంట్లో కల్లా అన్ని ఒకదాని ఒకటి ముందే వచ్చినాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలు, మూడు స్థానాలకు నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! ఆహాహా! ఆహా! ఓయ్! ఆహాహా! శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానాన్ని కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో ఆరవ జత వారు బయలుదేరి రావాలండి. ఆరవ జత రెడీగా రావాలి పరిగెట్టుకొని. 7వ నెంబర్ బొజ్జా విద్యా రెడ్డి గారు గోకులవారిపల్లి వరకు రెడీగా ఉండాల. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శరవయ్య గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా, శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, ఓసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరావాలి. ఏడవ జత హెవీ కాంపిటీషన్ జత వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి. 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, ఓసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏకా, ఆహా, ఆహా, ఆహా. ఓకే. డ్రాలో ఆరవ నెంబర్ రావాలా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి 8 ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహా. ఆహాహా. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఓయ్! కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆ! ఏకా, ఆ, ఆ, ఆ. జాగ్రత్తగా తోలుకోవాలి. చివరి సమయం వరకు కూడా పొరపాటు కూడా చేయకుండా తోలుకోవాలి మరి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా, ఏకా. ఆహాహా.
తదుపరి వారు కార్యక్రమానికి రావాలి. సమయం మీకు 5 నిమిషాలు.
పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, ఓసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 17వ రౌండ్ పూర్తయ్యేసరికి 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత 17వ రౌండ్లో. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వల్లూరు మండలం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహా! ఆహా! ఏమయ్యా, ఆరో కాడి కడతారు లేదయ్యా, జతనే రాలే ఇంకా. ఎన్న కాడికేసుకుని వస్తున్నారు, జత వరకు కాలే రాలే. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. ఏమయ్యా, ఆరో కాడి కట్టారా, కడతారా?
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరకు వచ్చి తిరిగి 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల 9 అంగుళాలు లాగాలి మరి మూడవ స్థానానికి. ఏమయ్యా, ఆరో కాడి డ్రాప్ అవుతారా, కడతారా, కాయరాలంగా? కాడి వదలక ముందే రాతే కాడి డ్రాప్ చేస్తారు. ముందే చెప్తున్నా, 30 సెకండ్లు. 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది.